Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనతో పాటు Congress senior leader V Hanumantharao ఉన్నారు మనతో మాట్లాడడానికి. చెప్పండి హనుమంతరావు, నమస్తే. చెప్పండి, ఇప్పుడు ఏదైతే సీఎం పర్యటన ముగించుకొని అమెరికా నుంచి ఏదైతే దక్షిణ కొరియా వెళ్తున్నారో, సో ఈ దక్షిణ కొరియాకి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఏం చెప్తారు Cm Revanth Reddy పర్యటన గురించి?
చూడండి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణకు ఉపయోగపడేటట్టు ముఖ్యంగా ఉద్యోగాలు రావాలని, తెలంగాణ అభివృద్ధి కావాలని ఆయన ఆలోచన. దానికి మంచి ప్రతిఫలం వచ్చినట్టు అమెరికాలో చాలా ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కూడా తెలంగాణకు రావడానికి కోరుతున్నారు. అదేవిధంగా ఆయన ఇంకో కంట్రీకి కూడా పోతున్నాడు, అక్కడ కూడా ఎక్కువ ఉద్యోగాలు రావాలి, తెలంగాణ అభివృద్ధి చెందాలి అని ఆయన ఉద్దేశం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఏదైతే అమెరికా పర్యటన యూస్ఫుల్ అయింది, తప్పనిసరిగా రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులకు, ఎక్కువ సంఖ్యలో యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని నాకు గట్టి నమ్మిక ఉన్నది. దాంతోపాటు ఇవాళ రాజీవ్ గాంధీ గారి సద్భావన ఏది రాజీవ్ గాంధీ జ్యోతి వస్తుంది సాయంత్రం 6 గంటలకు. ఇక్కడ అందరు కూడా దాన్ని రిసీవ్ చేసుకోవాలి. ఇప్పుడు సూర్యాపేటలో ఉన్నది, సూర్యాపేట నుంచి ఇక్కడికి వస్తుంది. రామోజీ స్టూడియో దగ్గర చల్లా నరసింహారెడ్డి రిసీవ్ చేసుకుంటూ అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి నిజామాబాద్, ఆదిలాబాద్, అక్కడి నుంచి నాగ్పూర్ వెళ్ళిపోతుంది. దానికి కూడా ఆయన చేసిన అభివృద్ధి ఏమిటి, టెలికాం కానీ, 18 ఏళ్ల యువకులకు ఓటు ఇవన్నీ కూడా వచ్చే తరం వారికి తెలవడానికి ఆయన 80వ జన్మదిన సందర్భంలో శుభాకాంక్షలు చెప్తూ 20వ తేదీన సోమాజిగూడలో 9 గంటలకు అన్ని దగ్గర నుంచి సద్భావన రన్ స్టార్ట్ అవుతుంది. ఏది Pandit Jawaharlal Nehru statue, Mahatma Gandhi statue, Jagjivan Ram statue, అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూ అన్ని బయలుదేరి 9 గంటలకు అవుతుంది. అక్కడ రాజీవ్ గాంధీ చేసిన అభివృద్ధి ఏమిటి, దేశ ప్రజలకు చేసేది, ఇవన్నీ కూడా వింటారు. 80వ జన్మదిన సందర్భంగా నేను అడ్వాన్స్ గా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.